వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను నెల్లూరు జిల్లాలో ఉన్నాను, నెల్లూరు సిటీలో అయితే ఉన్నాను. ఇక్కడ మనతో TDP ex corporator Bhuvaneswara Prasad గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి. సార్, మేము ప్రజల్లోకి వెళ్ళాము, ఎక్కడ చూసినా కూడా ఈసారి టీడీపీ వస్తుందండి, ఇక్కడ నారాయణ గారు గెలుస్తారంటా ఉన్నారు. మేము వచ్చేసేసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒకసారి టీడీపీ నాయకులతో కూడా మాట్లాడదాం అనుకున్నాం. ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే, అంటే అది రాష్ట్రంలో అదేవిధంగా ఇక్కడ లోకల్గా కూడా నెల్లూరుకి సంబంధించి ముందుగా చేసే పని ఏంటి సార్? ఎందుకంటే అభివృద్ధి ఏం జరిగిందండి ఇక్కడ, మీరేం చేస్తారు?
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం 100కి 100 పాళ్ళు జరిగి తీరుతుంది. నెల్లూరులో నారాయణ గెలుపు అనేది ప్రజలు తేల్చి రాసేశారు. 2014-19 సంవత్సరాల్లో నారాయణ గారు మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా ఈ నెల్లూరు నగరంలో 5,252 కోట్ల రూపాయల పైచిలుకు అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అది నెల్లూరు నగరవాసుల చిరకాల కోరిక అయినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని 500 కోట్ల రూపాయలతో, 550 కోట్ల రూపాయలతో తీసుకొని వచ్చి నగరంలో మారుమూల ఉన్నటువంటి ప్రాంతంలో కూడా పైప్ లైన్లు వేసి ఆ పైప్ లైన్లకు సివరేజ్ ప్లాంట్లను నిర్మాణం చేసి వీటన్నిటినీ 90% పని పూర్తి చేస్తే తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం మిగతా 10% పూర్తి చేసి ఇళ్లలోంచి కనెక్షన్ లేనిటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో వదిలేసింది. దానికోసమే ప్రజలు కోరుకుంటా ఉన్నారు, ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం రావాలా, నెల్లూరు నగరంలో నారాయణ గారు రావాలా, ఈ యొక్క డ్రైనేజీ పూర్తి కావాలా, దోమలు లేని నెల్లూరు నగరాన్ని చూడాలా అని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటా ఉన్నారు.
సార్, ప్రజల్ని ఎవరిని కదిపినా కూడా నారాయణ గారి పేరు చెప్తా ఉన్నారు. మరి అలాంటి అంత అభిమానం ఉన్న వ్యక్తిని లాస్ట్ టైం ఎట్లా ఓడించారండి?
లాస్ట్ టైం ఓడిపోవడం అనేది అది నేరోలో వెళ్ళింది. దాదాపు 1800 ఓట్ల తేడా. 1800 ఓట్ల తేడా అనేటువంటిది కొంత జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా వీచినటువంటి గాలి ఒకటి, రెండవది ఆ రోజు ఇప్పుడు చేసినంత ఎలక్షన్ ప్రక్రియ కూడా చేయలేకపోవడం, ఆయన సడన్గా రావడం అలాంటివి జరిగాయి. ఏది ఏమైనా రాష్ట్రంలో అధికారం లేకపోవడంలో కారణం చేత నారాయణ గారు ఆ రోజు గెలిచినా కూడా ఇంత ఇది ఉండేది కాదు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఏదైనా ఒక మైనస్ను అనుభవించిన తర్వాత దాన్ని మళ్ళా ప్లస్ను కోరుకుంటారు జనం. ఎవరైతే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిపోయి చేసిన పనులన్నీ వదిలేసిపోయినారో ఈ శాసనసభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా వాటిని పట్టించుకోకుండా వదిలేసిన సందర్భంలో నారాయణ గారు అయితే చేయగలరు, ఎమ్మెల్యే కాకపోయినా ఒక ఎమ్మెల్సీగా మంత్రిగా వచ్చినప్పుడు కూడా ఈ పట్టణాన్ని ఇంత అభివృద్ధి చేశాడు కాబట్టి ఒక డైరెక్ట్ శాసనసభ్యుడైతే దీన్ని ఇంకా అభివృద్ధి చేయగలడు అనేటువంటి ఉద్దేశంతో జనం ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే నారాయణ గెలిచాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీ నారాయణ గారి గెలుపు అనేది తథ్యం అయిన తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈసారి కూడా క్యాబినెట్లో ఉంటారనే నమ్మకం ఉందా?
100% ఆయన క్యాబినెట్లో 1, 2, రెండో ర్యాంక్ నుంచి 5వ ర్యాంక్ లోపల మంచి పదవిలో ఉంటాడు. ఈ నెల్లూరు నగరం ఇంకా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం.
ఓకే సార్. ఏంటి సార్, ఎట్లా ఉంది సార్ ఇక్కడ? అంటే మామూలుగా పోటా పోటీగా ఉందా లేదంటే వన్ సైడ్గా ఉందా?
సార్ ఇక్కడైతే వన్ సైడ్గానే ఉంది సార్. ఎందుకంటే నారాయణ సారు ప్రతి వీధిలో, ప్రతి ఇంటి ముందు ప్రతిబింబం కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో వర్షం కానీ వచ్చిందంటే నెల్లూరులో చుట్టూ ఎక్స్టెన్షన్ ఏరియాల్లో ఒక సెలయేర్లు, అసలు ఒక అరడుగు, అడుగు, 2 అడుగులు పాదాచారులు పోయేదానికి, కార్లు పెట్టుకునే దానికి లేదు, నడిచేదానికి లేదు, అత్యంత ఘోరమైన పరిస్థితి ఉండింది. ఈరోజు ప్రతి ఒక్కరు ఎంత పెద్ద వర్షం వచ్చినా ఒక్క చుక్క లేవు నీళ్ళు రోడ్లలో. ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు వేశారు. ఇంకా వాటర్ నీరు అనేది ఎవరికి ఇబ్బంది లేకుండా సార్ చేశారు. అదే కదా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా పూర్తిగా చేశారు సారు. ఈరోజు ప్రజలు ఏంటంటే ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ అయిపోతాయి, నారాయణ సార్ ఎప్పుడు మళ్ళీ వస్తారా, మన సమస్యలన్నీ తీరుస్తారని ఆనందంగా ఎదురు చూస్తున్నారు. ఇంక ఎన్ని రోజులు ఎన్ని రోజులని ఎదురు చూస్తూ ఉన్నారు. అది మాత్రం నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా 1,00,000 ఓట్ల మెజారిటీ వచ్చిన ఆశ్చర్య బాబా నారాయణ సారు.
ఓకే, మొత్తం మీద ఇక్కడ మనం చూస్తే నేను కుప్పం వెళ్ళాను, అదేవిధంగా మంగళగిరి వెళ్ళాను. సో అక్కడ ప్రజలు ఏ విధంగా ఉన్నారో ఈసారి ఖచ్చితంగా 1,00,000 మెజార్టీని కుప్పము, అదేవిధంగా మంగళగిరిలో దాదాపుగా 60 నుంచి 70 వేల మెజార్టీని వాళ్ళు, ఇక్కడ చూస్తే 50 నుంచి 60 వేలు అని చెప్పేసి సారేమో 1,00,000 మెజార్టీ అంటా ఉన్నారు. అంటే ఇక్కడ గెలుపు ఓటములు కాదు, మెజార్టీనే లెక్క మాకు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఓకే, చూద్దాం సార్, ఎందుకంటే సమయం కూడా ఎట్లాగో దగ్గర పడింది కాబట్టి ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంటుంది అనేది అయితే Suman TV ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. మీ ఓటు హక్కును అయితే ఖచ్చితంగా 13వ తారీఖు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మీడియా.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.